సో నెక్స్ట్ ఏంటండి నెక్స్ట్ ఐటమ్?
హైదరాబాద్ dum biryani అండి. యాక్చువల్గా మా బిర్యానీలు అన్ని చిట్టి ముత్యాల biryani. మనం హోటల్ పెట్టిన సంవత్సరం దాకా మనం అసలు బాస్మతి బిర్యానీతో చేయలేదండి. కానీ ఏంటంటే ఇప్పుడు లేడీస్, పిల్లలు ఇప్పుడు బాస్మతి biryani అడుగుతారండి ఎక్కువ.
ఓకే.
అందుకని మనం రీసెంట్గా ఇది టూ మంత్స్ అవుతుందండి స్టార్ట్ చేసి. మన ఇండియా గేట్లో క్లాసిక్ రైస్ అండి. ఇండియా గేట్ రైస్ బాగుంటుందండి. దాంట్లో క్లాసిక్ అని రైస్ మన బాస్మతి biryani బాగుంటుంది అన్నమాట. ఇది హైదరాబాద్ dum biryani.
మరి ఇప్పటి వరకు రాజుగారు అంటే మేము దూపడిపోతు biryani అని చెప్పి మేము అనుకున్నాం.
అంటే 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 మన దగ్గర రోజు వచ్చి మార్నింగ్ టైము doopudu biryani ఉంటుందండి. అంటే డైలీ కంటిన్యూ చేసేవాడి. యాక్చువల్గా సండే ఆదివారం నుండి బుధవారం మనం పెట్టేవాళ్ళం అండి.
అవునండి.
ఎక్కువ ఏంటంటే ఎంప్లాయీస్ అయ్యి వస్తున్నారండి. సండే రోజు రావటం కుదరదండి. ఎక్కువ మంది దూపుడు అడుగుతున్నారు. దానికోసం ఏంటంటే డైలీ మార్నింగ్ నలభై బిర్యానీలు, అంటే ఈవినింగ్ వేయట్లేదండి, మార్నింగ్ డైలీ కంటిన్యూగా నలభై బిర్యానీలు doopudu biryani వేస్తున్నాం.
ఓకే
అంటే గమ్ములు ఇలా అడుగుతున్నారని చెప్పాను. అన్నింటిలో అదే ముందు అయిపోతుందండి.
ఓకే. సో బిర్యానీ, ఈ biryani ట్రై చేద్దామండి హైదరాబాద్.
హైదరాబాద్ dum biryani, హైదరాబాద్ dum biryani అండి.
ఓకే.
ఇది కూడా మన దగ్గర బయట దమ్ బిర్యానీలు ఈక్వల్ టు ఎలా ఉంటుందంటే మీకు హైదరాబాద్లో కొద్దిగా బాగా famous biryani ఏంటంటే అది
బావర్చి ప్యారడైజ్ ఒకటి, బావర్చి ఒకటి.
ప్యారడైజ్ అండి. మనకు ప్యారడైజ్లో తిన్న ఉంటుందండి biryani.
అవునా? సో మీరు ఎంత ఎలా చెప్తున్నారు అంటే నేను ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. రైస్ అది కూడా చాలా పొడుగ్గా ఉన్నాయి.
బాస్మతి ఇండియా గేట్ అండి. స్లైసీగా ఉంటుందండి. అంటే తిన్నప్పుడు కొద్దిగా స్మూత్ గా ఉంటుందండి రైస్. అంటే ఈ రైస్ కొద్దిగా క్వాలిటీ వాడడం వల్ల ఎలా ఉంటుందంటే అండి, దాని దాని ప్రభావం ఆ biryani మీద ఉంటుందండి.
నేను ఇందాక నేను మీరు మీరు లేనప్పుడు మీ కిచెన్ చూడడానికి వెళ్ళాను, అప్పుడు ఇది తీసారనమాట. ఆ అరోమానే బాగా వచ్చే, ఆ అరోమాకే ఎప్పుడు టేస్ట్ చేద్దాం అనిపించింది.
అంటే యాక్చువల్గా మేము ఇది రెండు కేజీల నుంచి స్టార్ట్ చేసామండి. అంటే మనకి అంటే మాకు ఎక్కువ అంతా కూడా చిట్టి ముత్యాల దూపుడు, మిక్స్డ్, రాజుల పొలం, ఫ్రైడ్ రైస్, లేయర్ దమ్ము, అంటే మన మిక్స్డ్ ఇవన్నీ కూడా మిక్స్డ్ ఇప్పుడు biryani రైస్ చేసేస్తారండి.
అవును.
చాలా రెస్టారెంట్లో చాలా బిర్యానీలు ఇస్తారండి. అంటే అదే రైస్ తోటి మిక్స్డ్ కావాలంటే మిక్స్డ్ మిక్స్ చేస్తాండి. మన అంతా మిక్స్ చేయడాలు ఏముండదండి, అంతా దమ్మేనండి. ఒక biryani రాజుల పొలం ఉందండి, రాజుల పొలం దాని సపరేట్ డిష్ అండి. అది మిక్స్డ్ ఉందండి, అది సపరేట్ డిష్ అండి.
అవును.
అంటే మిక్స్ చేయడం అంటే కర్రీలో అక్కడ చికెన్, మటన్, ప్రాన్స్ పెట్టుకుంటారండి. ఏది కావాలంటే ఆ రైస్లో కలిపిస్తారండి. మనం కలిపి ఇవ్వటం ఉండదండి. అంటే కలిపి ఇవ్వడం వల్ల ఏంటంటే రైస్కి ఫ్లేవర్ పట్టదండి. ఇలా దమ్ వేయడం వల్ల ఏంటంటే అన్నీ బాగుంటుంది అనమాట అండి.
నేను ఇప్పుడు ఒక ముద్ద టేస్ట్ చేశానండి, నిజంగా చాలా బాగుంది. ఎందుకంటే మనం అది పెట్టుకుంటే ఆ గీ ఫ్లేవర్ అనేది ఫస్ట్.
లైట్ గీ వాడతామండి. గీ కూడా చెప్పాను కదండి ఇంతకుముందు మన వీడియోలో చూసినట్టు, గీ కూడా మనం న్యాచురల్గా మనం న్యాచురల్ గీ వాడతామండి.
అవును.
మన ఈ ప్యాకెట్లు డబ్బాలో కాకుండా న్యాచురల్గా మన గీ అలాగా మాకు కొని తెచ్చే వాళ్ళు ఉన్నారండి.